Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Hello everyone, మా ఆఫీస్ వచ్చేసి your car 100 feet road మాదాపూర్లో ఉంది. నా పేరు వచ్చేసి మహమ్మద్ సైఫ్. మీరు సెకండ్ హ్యాండ్ కార్ చూడడానికి ఇక్కడ రావచ్చు. 2022 మోడల్ అండి, diesel vehicle, Creta, 23,000 kilometer driven, showroom track, single owner vehicle ఉంది. ప్రైస్ వచ్చేసి 19,50,000 నెగోషియబుల్ అని చెప్తున్నారు. మాట్లాడితే తగ్గొచ్చు ప్రైస్, నెగోషియబుల్ ప్రైస్ ఉంది. మన దగ్గర వచ్చేసి డైరెక్ట్ కస్టమర్తో డీల్ ఉంటుందండి. Single owner, brand new tyres ఉన్నాయి వెహికల్కి. కిలోమీటర్ రీడింగ్ వచ్చేసి జెన్యూన్ 23,000 కిలోమీటర్ తిరిగింది వెహికల్. 5 సీటర్ అండి ఇది. ఈ వెహికల్ వచ్చేసి 5 seater vehicle, diesel manual. Air bag వచ్చేసి దీంట్లో 4 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. కొత్త వెహికల్ వచ్చేసి 24 lakhs ఉంది. Only 1 year old vehicle. 22 model అండి వెహికల్, 22 మోడల్ ఉంది. 23 kilometer thousand. Unused stepney, tools కూడా ఒక్కసారి కూడా వాడలేదు. టైర్స్ కూడా షోరూమ్ వచ్చినాయి టైర్స్ ఉన్నాయి. 19,50,000 అని చెప్తున్నారండి, నెగోషియబుల్ ప్రైస్. 2017 మోడల్ జాజ్ అండి, హోండా కంపెనీ, 790 నెగోషియబుల్ అని చెప్తున్నారు. 65,000 కిలోమీటర్ తిరిగింది. ఇది వచ్చేసి 5 సీటర్ వెహికల్ అండి. 4 పవర్ విండోస్ వస్తాయి దీనికి. డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది దీంట్లో. అన్యూజ్ స్టెప్నీ ఉంది, టూల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది ఆటోమేటిక్ వెహికల్ సార్.
ఫైనల్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి. 790 అని చెప్తున్నారు customer. Asking price 50 to 60,000 negotiable ఉంటుంది మన దగ్గర. మాట్లాడే కొద్దిగా ఎక్కువ కూడా నెగోషియబుల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది కూడా జాజ్ అండి, ఎస్వి వెహికల్, మాన్యువల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి 2016 మోడల్ డీజిల్ వెహికల్ అండి. 6,55,000 అని నెగోషియబుల్ చెప్తున్నారు. 65,000 కిలోమీటర్ తిరిగింది వెహికల్. 5 సీటర్ వెహికల్ అండి, డీజిల్ ఇంజన్, మాన్యువల్. ఇంకోటి మన దగ్గర 2015 మోడల్ పెట్రోల్ VX Mobilio available ఉందండి. ఇది వచ్చేసి వెహికల్స్ సార్ 6,85,000 నుంచి చెప్తున్నారు. 75,000 కిలోమీటర్ తిరిగింది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, మాన్యువల్ వెహికల్ సార్. ఇది వెహికల్ వచ్చేసి 7 సీటర్ వెహికల్ సార్. మీకు ఎర్టిగా కానీ చూస్తున్నారు, ఒకవేళ ఎర్టిగా అవైలబుల్ లేదంటే మొబిలియో తీసుకోవచ్చు సార్. 7 సీటర్ వెహికల్ ఉంది. ఎర్టిగా కన్నా తక్కువ రేట్లో వస్తుంది సార్ ఈ vehicle. Four brand new tyres కూడా ఉన్నాయి దీంట్లో.